Hi, welcome to India's largest digital media network Suman TV. నేను మీ కీర్తి. ప్రతి 5 మందిలో ఒక ఇద్దరికి కంపల్సరీ ఈ మధ్యకాలంలో నర్వ్ వీక్నెస్ అంటూ ఉంది, నరాల బలహీనత. మీరు కూడా అందులో ఉండే ఉంటారు ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళకు. So here is the best solution for you all, that too home remedy. So మనతో పాటు ఉన్నారు డాక్టర్ షగుఫ్తా గారు, న్యాచురోపతి డాక్టర్. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఒక 10 మంది ఎక్కడైనా గుంపు కొడితే ముందుగా వచ్చేది అబ్బా మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ లాగుతున్నాయి, నరాల పెయిన్స్, ఏం చేయాలి, ఏం చేసినా తగ్గట్లేదు అంటూ ఉంటారు. బట్ ఇంట్లోనే దట్టు మన కిచెనే మనకి వండర్స్ని క్రియేట్ చేస్తూ మీరు ఎప్పుడు చిన్న చిన్న చిట్కాలతో ఆల్రెడీ మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు, మీరు వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి అది తెలుస్తూ ఉంటుంది ఎంత బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాయో. సో అందులో భాగంగా ఈరోజు నరాల బలహీనత గురించి ఏం చెప్పబోతున్నారు?
సో బేసికల్లీ నరాల బలహీనత రావడానికి మెయిన్ కారణం ఏంటంటే అండి, కొంతమందికి ఏంటంటే ఈ నరాల బలహీనత వచ్చే వల్ల బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్, తిమ్మిర్లు రావడం, ఈవెన్ దో మోకాలు నొప్పులు రావడానికి కూడా నర్వ్స్లో స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల. మనం ఏం చేస్తున్నాం, ఏదైనా పెయిన్ వచ్చిందంటే ఇమీడియట్గా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటున్నాం, లేదంటే ఫిజియోథెరపీస్కి వెళ్తున్నాం. అసలు వెళ్ళిన కొన్ని రోజుల వరకు తగ్గుతుంది, దాని తర్వాత మళ్ళీ ఆ పెయిన్ వస్తుంది, మళ్ళీ ఫిజియోథెరపీస్కి వెళ్తుంటాం. అసలు ఎందుకు వచ్చింది ఈ సమస్య అనేది జనాలు మర్చిపోతున్నారు. సో నేను ఈ మధ్య కాలంలో యంగ్ జనరేషన్స్లో ఎక్కువ చూస్తున్నాను. ఇది కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో కానీ, సో నార్మల్ మన పిల్లల్లో కూడా ఎక్కువ మంది, అంటే ఏదైనా చేయి పట్టుకుంటున్నప్పుడు కూడా తిమ్మిరి రావడము, లేదంటే చాలా మంది పిల్లలు వీక్గా జంక్ ఫుడ్కి ఎక్కువ అలవాటు అయిపోయి న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల ఏదైనా పట్టుకున్నా కూడా ఒక బాటిల్ 1 లీటర్ వాటర్ బాటిల్ పట్టుకున్నా కూడా షివరింగ్ అవుతుంది పిల్లల్లో.
కరెక్ట్. ఇదివరకే కూడా అసలు రాయటం కూడా అండి, that also make hell lot of difference కదా. పేజీలు పేజీలు రాసేవాళ్ళం, ఒక్క 2 పేజీలు రాస్తున్నారో లేదో అసలు వాళ్ళు వీక్ అమ్మా ఇదంతా చేయంత లాగుతుంది అమ్మా అంటున్నారు.
చేయి నొప్పేస్తుంది. సో ఎగ్జామ్కి వెళ్ళే పిల్లల్లో కూడా మా పిల్లోడికి స్ట్రెంగ్త్ రావడానికి హ్యాండ్స్ కోసం ఏదైనా ఫుడ్ ఇవ్వండి మేడం అంటున్నారు. అంటే ఇంతకుముందు మనము ఎంత వర్క్ చేసినా కూడా మనకి అసలు పెద్దవాళ్ళలో ఈ సమస్య చూసేవాళ్ళం, చిన్న పిల్లల్లో ఈ సమస్య అనేది ఆశ్చర్యకరం.
ట్రూ అండి.
ఎందుకంటే ఓన్లీ because of deficiencies అండి. మనం తింటున్న ఫుడ్లో స్ట్రెంగ్త్ లేదు. అండ్ పిల్లల్లో స్పెషల్లీ ఈ టాపిక్ చేయడమే పిల్లల కోసం. పిల్లలకి ఏంటంటే నచ్చిన ఫుడ్ అంటే జంక్ ఫుడ్ అయి ఉంటుంది. ఆ జంక్ ఫుడ్లో కూడా మైదాకు సంబంధించిన ఫుడ్లే ఎక్కువ ఉన్నాయి. సో ఎక్కడ న్యూట్రిషన్ ఎక్కడ లేదన్న విషయం మర్చిపోతున్నాం. నేను ఒకటి అంటానండి, పిల్లల్లో స్పెషల్లీ చేతుల్లో మనం చేయాలని గోర్లు చూసినప్పుడు వైట్ కలర్ ప్యాచెస్ లాగా ఉంటాయి, చిన్న చిన్న మచ్చల్లాగా ఉంటాయి. సో ఆ మచ్చలు వచ్చిన పిల్లల్లో ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే మనం నర్వస్ వీక్నెస్ కానీ తిమ్మిరులు కానీ చాలా బలం కోల్పోయినట్టు చూస్తాం మనం.
అవునండి. ఓ, అదొకలాంటి సిమ్టమ్ బాడీ త్రో చేస్తుందని.
సిమ్టమ్. సో మనం కొన్ని symptoms ఎలా ఉంటాయంటే మనం టంగ్ని చూసుకొని డయాగ్నోస్ చేయొచ్చు, కొన్ని problems ఐబాల్ని చూసి డయాగ్నోస్ చేయొచ్చు.
Okay okay okay. So tongue ఎలాంటివి?
and ఇప్పుడు మనకి ప్యాచ్ లాగా, ఇప్పుడు మనం పింకిష్ కలర్లో ఉండాలి టంగ్.
ఆహా.
ఎప్పుడైతే పింకిష్ కలర్లో కాకుండా కొద్దిగా లైట్ ఎల్లోయిష్ కలర్లో కానీ కొద్దిగా లైక్ కలర్ చేంజ్ అవుతుంది. టంగ్ చేంజింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే పురాతన కాలంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే టంగ్ చూసేవాళ్ళు, నాలుక ఓపెన్ చేయండి అనేవాళ్ళు.
ఓకే. అవునండి.
నాలుక ఓపెన్ చేసిన తర్వాత ఓకే మీకు జ్వరం ఉంది, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉందని డయాగ్నోస్ చేసేవాళ్ళం. సో తర్వాత మనం నాడిని చూసేవాళ్ళం, నాడిని చూసి కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పేవాళ్ళం. కొంతమంది డాక్టర్స్ ఐబాల్ని చూసి చెప్తారు, కొంతమంది డాక్టర్స్ శరీర తత్వాన్ని బట్టి చూస్తారు. కానీ ఇక్కడ గోర్లను చూసి మన నరాల్లో స్ట్రెంగ్త్ ఉందా లేదా అని కూడా మనం కనుక్కోవచ్చు.
సో ఖచ్చితంగా ఇప్పుడు మనం గోర్లు చూసామనుకోండి, మ్యాక్సిమం ఎలా ఉంటుంది? సో చూడండి, హెల్దీ గోరు ఇది. సో బేసికలీ ఇది కూడా ఏంటంటే మనకి కొద్దిగా అంటే మనకు కొద్దిగా ఐరన్ కంటెంట్ తీసుకోవాలి మీరు కూడా.
ఓకే. ఓ, అది ఎట్లా చెప్పారు?
సో మనకి ఎప్పుడైతే ఐరన్ కంటెంట్ తగ్గిపోయినా కూడా మనకు మ్యాక్సిమం చూడండి, ఈ గోరు ఉంది కదా, గోరు చుట్టూ స్కిన్ ఉంది కదా, స్కిన్ ఇది మనకి ఇలాగా పెచ్చులాగా బయటకు వస్తుంటుంది అనమాట ఇలాగ.
ఓకే.
సో దీంట్లో మనకి ఐరన్ తక్కువ ఉన్నా, కొంతమందికి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, మాక్సిమం మీకైతే కొద్దిగా బెటర్ ఉంది కానీ చాలా వరకు ఏంటంటే స్కిన్ బయటకు వచ్చింటుంది.
అవును, అది వాళ్ళు కొరికే హ్యాబిట్ కూడా ఉంటుంది, ఎక్స్ట్రా స్కిన్.
కొంతమందికి ఏంటంటే లేదా మనం కొరికితే నెయిల్స్ మీద పోతుంది కానీ గోరు మాత్రం కంప్లీట్గా కవర్ అయి ఉండాలి. సో మనం లేదు, మనం గోరుకి స్కిన్ కవర్ అయి ఉండాలి. లేదు ఎప్పుడైతే పోతుందో తర్వాత ఇంకా వైట్ కలర్ ప్యాచ్ లాగా ఉంటాయి. మనం చాలా మంది పిల్లల్లో, నేను పిల్లల్లో ఈ నర్వ్ స్ట్రెంథనింగ్ కోసం స్పెషల్లీ ఈ వీడియో చేయడం కారణం అండి. ఎందుకంటే పిల్లల్లోనే ఎక్కువ మంది ఈ మధ్య అయితే ఎగ్జామ్స్ గోయింగ్ పిల్లలకి చెయ్యి ఎక్కువ నొప్పిస్తుంది మేడం, మా పిల్లోడు చెయ్యి ఏదైనా పట్టుకున్నా రాస్తున్నా నొప్పి వస్తుంది, అసలు ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుందని చెప్పి చాలా క్వశ్చన్స్ అడిగారు నన్ను. సో వాళ్ళ కోసం పిల్లలకి నర్వ్ స్ట్రెంథనింగ్ కానీ, పిల్లల్లో ఈ ప్రాబ్లం అనేది ఆశ్చర్యకరం యాక్చువల్లీ.
కరెక్ట్.
సో పిల్లల్లో ఆ స్ట్రెంగ్త్ రావడానికి కానీ, పెద్దవాళ్ళలో కానీ పిల్లవాళ్ళలో కానీ నరాల బలహీనతకు కారణం అయిన మెగ్నీషియం, మన బాడీలో మెగ్నీషియం కానీ, ఐరన్ కానీ, B12 కానీ, డి విటమిన్ కానీ, ఇవి 4 మెయిన్ విటమిన్స్. సో ఎప్పుడైతే ఇవి మన బాడీలో తగ్గుతాయో, విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మన బాడీలో తగ్గడం స్టార్ట్ అవుతాయో, అప్పుడు మన శరీర తత్వం ఎలా ఉంటుందంటే కూర్చున్నా నిలబడినా తిమ్మిరి.
ఓకే. కరెక్ట్.
అప్పుడు పిల్లలు మనం ఏం చెప్తాం, ఏదైనా రెస్ట్లెస్నెస్, వీక్గా ఉండడం, లెథార్జిక్నెస్గా ఉండడం, అండ్ ఏదైనా పట్టుకొని రాస్తున్నప్పుడు నాకు చెయ్యి నొప్పిస్తుంది, నేను మళ్ళీ రాస్తానని చెప్పేసి పిల్లలు because of ఈ నర్వ్ స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల దాన్ని పోస్ట్ పోన్మెంట్ చేయడం.
ఒక రెస్ట్లెస్నెస్ లాగా.
సో పిల్లలంటే బాగా బలంగా ఉండాలి, మంచి ఫుడ్ తినాలి. కానీ మనం ఇచ్చే ఫుడ్ ఎట్లుంది పిల్లలకి?
ఎస్.
అంతా వాళ్ళకి నచ్చిన ఫుడ్. అది వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెడితే అది హానికరం అని మీకు కూడా తెలిసి కూడా మనం పెడుతున్నాం. సో అది ఫ్యూచర్లో వాళ్ళకి ఏమవుతుందండి, స్లోగా స్లోగా నరాల స్ట్రెంథనింగే కాకుండా బ్రెయిన్ కెపాసిటీ కూడా స్లోగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
ఓ.
సో ఫుడ్లో బెస్టెస్ట్ ఫ్రూట్ అండ్ పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ నర్వ్స్కి స్ట్రెంగ్త్, ఎందుకంటే దీంట్లో విటమిన్ B12 కానీ మెగ్నీషియం కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్లో మనం మ్యాక్సిమం తీసుకునే fruit dragon fruit.
Okay.
So నేను చాలా వీడియోస్లో చెప్పానండి ఆల్రెడీ, చాలా వీడియోస్లో నరాల బలహీనత కోసం పెద్దవాళ్ళకి ఏమేమి తీసుకోవాలి, గోందు లడ్డు చెప్పాను, మన పూల్ మకాని చెప్పాను, చాలా రకాలు చెప్పాను. సో మనకి వందలు ఉంటాయి. మన దాంట్లో నేను పర్టికులర్ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే స్పెషల్లీ చెప్పాను. బట్ ఈ రోజు నేను స్పెషల్లీ పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ కామన్గా వచ్చే మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల వచ్చే నరాల బలహీనత కోసం నేను మాట్లాడుతున్నాను ఈరోజు. So అలాంటి టైప్ ఆఫ్ గోర్లలో ప్యాచెస్ రావడం కానీ, వాళ్ళు ఏదైనా పట్టుకున్న బలం కోల్పోవడం కానీ, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే డ్రాగన్ ఫ్రూట్ అల్టిమేట్గా పనిచేస్తుందండి.
okay. ఓకే.
సో డ్రాగన్ ఫ్రూట్ని జ్యూస్ రూపంలో పిల్లలు కానీ పిల్లలకి ఇవ్వచ్చు. అంటే పిల్లల గురించి మనం ఈ టాపిక్ స్పెషల్లీ చేయడం కారణం, సో పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇవ్వడం వల్ల పిల్లల్లో మెగ్నీషియం కంటెంట్ తగ్గి దానివల్ల వచ్చే నరాల బలహీనతని మనం మంచిగా స్ట్రాంగ్గా చేసుకోవచ్చు నరాలని.
ఎస్.
అండ్ the same time ఇంకొక టిప్ ఉందండి, పిల్లల హైట్ ఎవరైతే పెరగట్లేదో ఆ హైట్ని ఇంక్రీజ్ చేయడానికి కూడా డ్రాగన్ ఫ్రూట్ చాలా యూజ్ అవుతుంది.
ఓ.
సో పిల్లలు ఏంటంటే ఉండాల్సిన ఏజ్కి ఉండాల్సిన వెయిట్, హైట్ కన్నా వెయిట్ కన్నా చాలా లీన్గా ఉంటారు కొంతమంది.
మనం పొడవు కూడా చూస్తే చాలా తక్కువగా ఉంటారు. ఆ పిల్లల్లో నేను ఏమంటానంటే డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న న్యూట్రియంట్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలో ఉన్న సెల్స్ని, హైట్ ఇంక్రీజ్ చేసే సెల్స్ని కూడా కొద్దిగా యాక్టివేట్ చేస్తాయి.
ఓకే.
అందుకని దీన్ని కట్ చేసుకొని 2-3 ముక్కల్ని ఒక 1 లీటర్ వాటర్ బాటిల్లో వేసేసుకొని షేక్ చేసి పంపించేసేయండి.
ఓ
సో అది తాగుతుంటారు కదా. సో మనకి డ్రాగన్ ఫ్రూట్లో మనం చూపిస్తాము, దాని లోపల విత్తనాలు సబ్జా విత్తనాలు లాగా ఉంటాయి, అది కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ యాక్చువల్లీ.
ఉంటాయండి.
సో మనం ఈ వాటర్ని మనం ఇవ్వడం వల్ల పిల్లలకి నరాల్లో బలహీనత ప్రాబ్లం పోతుంది, హైట్ ఇంక్రీజ్ అవుతుంది, బ్రెయిన్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది అనమాట.
ఓకే,
అంత ప్రాముఖ్యత ఉంది డ్రాగన్ ఫ్రూట్లో,
సూపర్. ఒక సూపర్ ఫ్రూట్ లాగా పనిచేస్తుంది, specially when it comes to పిల్లలు.
సూపర్ ఫ్రూట్ లాగా పిల్లలు.
అయితే కొంతమంది యాన్సిస్ట్రల్ వంశపారంపర్యంగా హైట్ మా బాబు తక్కువ ఉన్నాడు పెరగాలి, అలాంటి వాళ్ళకి కూడా పనిచేస్తుందా?
డెఫినెట్గా అండి. మనము చాలా మంది పిల్లలు మీరు చెప్పినట్టు చాలా మంది ఏంటంటే హెరిడిటరీ వల్ల కూడా చాలా ఉండాల్సిన హైట్ కంటే చాలా తక్కువ ఉంటారు వాళ్ళల్లో కూడా. సో కొంతమంది ఏంటంటే బోన్ కెపాసిటీ చాలా వీక్గా ఉండడం వల్ల కూడా వాళ్ళు హైట్ ఇంక్రీజ్ అవ్వరు. అలాంటి వాళ్ళలో కూడా అండ్ పిల్లల కోసమే కాదు పెద్దవాళ్ళలో కూడా డ్రాగన్ ఫ్రూట్ దొరికితే మాత్రం ప్రత్యేకంగా నరాల బలహీనతకి అల్టిమేట్గా పనిచేస్తుంది. ఇది సీజనల్ ఫ్రూట్, మనకి సీజన్ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తెప్పించుకొని దీన్ని ఇప్పుడు మనం చెప్పినట్టు జ్యూస్ రూపంలో చేసుకొని తీసుకుంటే మాత్రం చాలా మంచిది. అండ్ పిల్లల్లో మాత్రం డైజెషన్ ఇష్యూస్ కానీ, కంటి సమస్యలు కానీ, ఈవెన్ దో హెయిర్ ఫాల్ అవుతున్నా కూడా, ఇందు చూసారా ఒక్క చిట్కా అన్నిటికీ పనిచేస్తుంది అంటారు కదా, అన్నిట్లో అంత బెస్ట్ ఫ్రూట్ ఏదైతే ఉందో అదే డ్రాగన్ ఫ్రూట్. సో నరాలలో స్ట్రెంగ్త్ ఒకటి, 100% నరాల్లో స్ట్రెంగ్త్. మీరు ఇచ్చిన with in span of 1 వీక్లో మీ పిల్లల్లో ఆ స్ట్రెంగ్త్ కానీ, ఆ కలర్ చేంజ్ కూడా, బాడీలో కూడా కొంతమంది పిల్లలు బాగా ట్యాన్ అవుతూ ఉంటారు, ఆ కలర్ బాడీ చేంజ్ అవుతూ ఉంటుంది వాళ్ళకి, ఆ కలర్ బ్రైట్నెస్ కానీ, హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ, అండ్ కొద్ది కొద్దిగా ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి కదా, కొంతమందికి వీజింగ్ సౌండ్స్ వస్తుంటాయి, కొంతమంది లంగ్ కెపాసిటీ తక్కువ ఉండడం వల్ల, సైనస్ ప్రాబ్లం వాళ్ళలో కూడా డ్రాగన్ ఫ్రూట్ అనేది అల్టిమేట్గా పనిచేస్తుంది.
Wow! So any specific time అండి ఇప్పుడు తీసుకుంటే ఇంకా బాగుంటుంది అలా?
నేనేమంటానంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తర్వాత, ఇప్పుడు ఎలాగో మనం బ్రేక్ఫాస్ట్ అంటే లైట్ ఫుడ్, స్కూల్కి వెళ్తుంటారు పిల్లలు హడావిడిగా అండ్ పంపించే ముందు మనం బ్రేక్ఫాస్ట్కి ముందు మనం లేదంటే తర్వాత అయినా పర్లేదు ఒక 200 ml అంత జ్యూస్ లాగా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు.
ఓకే, రాగా తినే కన్నా జ్యూస్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
జ్యూస్ లాగా, ఎందుకంటే మనం జ్యూస్లో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తున్నాం.
ఓకే.
ఇంకా నరాల్లో బలం పొందడానికి మనం ఏం చేస్తున్నాం, కాల్షియం కంటెంట్ ఉన్న నువ్వులు వేస్తున్నాం, పిస్తా వేస్తున్నాం, పంకిన్ సీడ్స్ వేస్తున్నాము, దాంట్లో ఆల్మండ్ మిల్క్ వేస్తున్నాం, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్.
ఓ ఓకే.
సో దాంతోపాటు మనం కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి లెమన్ కూడా వేస్తున్నాము. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అండ్ డ్రాగన్ ఫ్రూట్ ప్రత్యేకత పిల్లల్లో చాలా అల్టిమేట్గా పనిచేస్తుంది. అండ్ డ్రాగన్ ఫ్రూట్తో పాటు మిగతా వేసిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ కలుపుకొని తీసుకోవడం వల్ల పెద్దవాళ్ళలో విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 10-15 డేస్లో మనం ఆ స్ట్రెంగ్త్ గమనించవచ్చు, ఆ యాక్టివ్నెస్, ఆ తిమ్మిర్లు కానీ. కొంతమంది తిమ్మిర్లు ఎలా ఉంటాయంటే, పిల్లల గురించి మనం ఒక టాపిక్ మాట్లాడుకున్నాం. సో పిల్లలకి స్ట్రెంగ్త్ డ్రాగన్ ఫ్రూట్. ఆ డ్రాగన్ ఫ్రూట్ని జ్యూస్ రూపంలో అయినా ఇవ్వచ్చు, లేదంటే దాన్ని కట్ చేసి నీళ్ళలో అయినా వేసి ఇవ్వచ్చు.
ఎస్, డిటాక్స్ వాటర్ లాగా.
అది ప్లస్ అది డీటాక్స్ వాటర్ లాగా ఎగ్జాక్ట్లీ. సో మనం అదే పెద్దవాళ్ళలో నరాల బలహీనత వచ్చింది అనుకోండి, సో పిల్లల వాళ్ళు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ ముందు కానీ, ఒకవేళ పిల్లలు హడావిడిగా స్కూల్కి వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఈవినింగ్ 4కి వస్తారు కదా, అప్పుడు వాళ్ళకి ఏదైనా జంక్ ఫుడ్ ఇవ్వడం కన్నా డ్రాగన్ ఫ్రూట్తో ఇప్పుడు చేసిన జ్యూస్ లాగా ప్రిపేర్ చేసి ఇవ్వండి.
పిల్లలతో పాటు మీరు కూడా తాగండి. పిల్లల్లో ప్రాబ్లం వచ్చిందంటే 100% మనలో కూడా ఇష్యూ ఉంటుంది ఖచ్చితంగా పేరెంట్స్.
ఎస్.
సో అది ఈవినింగ్ టైమ్స్లో తీసుకుంటే చాలా మంచిది. సో ఇప్పుడు మనం జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఒకసారి.
ఓకే, షూర్. ఒకసారి ఇంగ్రీడియంట్స్ చెప్పరండి మీరు?
సో మనం ఏం చేస్తున్నాం, మనం ఆల్మండ్స్ అండి. సో నేను ఆల్మండ్స్ని 4-5 ఆల్మండ్స్ని పొద్దున్న నానబెట్టేసి దాన్ని తొక్కు తీసి మిక్సీ పట్టించేసాను ఇలాగా ఆల్మండ్ మిల్క్ లాగా, Almond milk.
ఓకే, సో ఇది almond milk.
So మనం ఏం చేస్తున్నాం, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే 1 స్పూన్ నానబెట్టేసుకోవాలి.
Okay.
ఒక హాఫ్ An hour ముందు నానబెట్టేసుకోవాలి.
Okay.
అండ్ మనం ఏం చేస్తాం, పిస్తా. పిస్తా కూడా చాలా మంచిది, ఈవెన్ నరాల స్ట్రెంగ్త్నింగ్కి మంచిది. అట్ the same time నిద్రలేమి సమస్య ఎవరికైతే ఉంటుందో, ఇప్పుడు పిల్లల్లో ఈ నరాల స్ట్రెంథనింగ్, నరాల ప్రాబ్లం రావడానికి మెయిన్ కారణం వాళ్ళు తింటున్న ఒక ఫుడ్ అయితే వాళ్ళు పడుకునే ప్యాటర్న్ మారిపోయింది. మనం తిన్న ఫుడ్ డైజెషన్ అయ్యి నరాలకి కొద్దిగా స్ట్రెంథనింగ్గా మారాలంటే స్లీప్ ప్యాటర్న్ బాగుండాలి, తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి.
Okay. అంటే జనరల్గా మా పిల్లలు పిస్తాచో తింటారంటే కాన్స్టిపేట్ అవుతారు, don't eat very much అంటాను. అది మిత్తా అండి?
మోర్ దెన్ తీసుకుంటే, ఎక్కువ తీసుకుంటే మనం ఏం చేస్తామంటే పిస్తా, సాల్టెడ్ పిస్తా ఉంది కదా అని చెప్పేసి ఒక కప్పు పెట్టుకొని తింటా.
ఓకే, మంచింగ్ చేస్తూ ఉంటాం.
అది ఏదైనా సరే అమితంగా తీసుకుంటే అది సమస్య.
ఓకే,
అదే 4-5 తీసుకుంటే ప్రాబ్లం అనేది ఎగ్జాక్ట్లీ సాల్వ్ అవుతుంది మనకి. సో మనం ఏం చేస్తున్నాం, కొన్ని పంకిన్ సీడ్స్, పిస్తా.
రైట్. ఓకే,
పిస్తా వల్ల నిద్రలేని సమస్య కూడా పోతుంది మనకి.
సో ఇందులో పంప్కిన్ సీడ్స్ అండ్ పిస్తా రెండు నానబెట్టేసారు.
పిస్తా వేసాం, నానబెట్టాము. సో మనం డ్రాగన్ ఫ్రూట్ని ఒకసారి కట్ చేసేసుకుందాము.
ఓకే. ఓకే,
సో డ్రాగన్ ఫ్రూట్లో 2 రకాలు ఉంటాయండి. ఒకటి మనం వైట్ కలర్గా ఉంటుంది చూడండి, మనం కట్ చేస్తే వైట్ కలర్ లాగా ఉంటుంది, కానీ ఇది పింక్ కలర్లో ఉంటుంది చూడండి.
అవును. Yes.
So pink colour fruit అనేది చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ. అండ్ ఇది కాన్స్టిపేషన్ ప్రాబ్లం, పిల్లల్లో నరాల బలహీనత అండ్ నిద్రలేమి సమస్య, ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది అధికంగా ఉండడం వల్లే నరాలలో ఈ సమస్య రావడం జరిగింది. సో ఈ నరాల స్ట్రెంథనింగ్కే కానీ కాకుండా మన డైజెషన్ కూడా చాలా మంచిగా అవుతుంది. సో ఇది స్కిన్ కూడా, ఎవరికైనా మంగు మచ్చలు ఉంటాయా పెద్దవాళ్ళలో? మంగు మచ్చలు కూడా దీన్ని మంచిగా తీసేసుకొని కొద్దిగా ముల్తాని మట్టి ఉంటుంది కదా, ఆ ముల్తాని మట్టిని కలిపేసుకొని ఫేస్ ప్యాక్ పెట్టుకోండి, 10 రోజుల్లో మన మంగు మచ్చలు పోతాయి.
Oh really?
అంత మంచిది ఇది.
Oh wow.
Dragon fruit అనేది అంటే మనకి దొరకదు కానీ చాలా ప్లేసెస్లో దొరికితే మాత్రం అవును.
లేదండి, ఇప్పుడు కామన్గా విరివిగా, అంటే Because it's a season, చాలా కామన్గా దొరుకుతుంది.
ఎందుకంటే కొంతమంది అంటారు మాకు దొరకదు కదా, దీని రీప్లేస్మెంట్ ఏమైనా ఉందా అని చెప్తా అంటారు కొంతమంది.
ఎస్, ఊర్లలో వాళ్ళకి 100%.
అలాంటప్పుడు నేను ఇంకోటి అంటానండి, ఇది ఒక 100% పనిచేస్తే ఇంకా 50% పనిచేస్తే బీట్రూట్. సో బీట్రూట్ కూడా మనకి మంచిది, మెగ్నీషియం ఉంటుంది దాంట్లో, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓ
సో మనం ఇట్లా ఏం చేస్తాము, డ్రాగన్ ఫ్రూట్ని ఒక హాఫ్ డ్రాగన్ ఫ్రూట్ తీసేసుకున్నాం.
ఓకే.
సో మనం నానబెట్టిన నువ్వులు ఉన్నాయి కదా, మన నువ్వులు అంటేనే కాల్షియం. పిల్లలకు నువ్వులు లడ్డు పెట్టండి మంచి బలం వస్తుంది అంటుంటాం.
అవును.
సో మనం డ్రాగన్ ఫ్రూట్లో నువ్వులు కూడా వేసేస్తాం అనమాట. ఇలా నానబెట్టిన నువ్వుల్ని ఒక 1 స్పూన్ అంత నువ్వుల్ని వేసేసుకుంటాం అనమాట.
ఓకే.
ఇలా ఉన్నాయి కదా, మనం పిస్తా ఉంది కదా, పిస్తాని మ్యాక్సిమం అండి 2 లేదా 3 ఇవి 1 అవర్ ముందు నానబెట్టుకుంటే మంచిది. అండ్ దీంట్లో కూడా కొన్ని పంకిన్ సీడ్స్ ఉన్నాయి కదా, ఆ పంకిన్ సీడ్స్ని కూడా వేసేసుకోవడం. కొద్దిగా ఆల్మండ్ మిల్క్. ఆల్మండ్ మిల్క్ అనేది చాలా మంచిది పిల్లలకి. లాస్ట్లో కలిపేద్దాము. సో ఆ గ్లాస్లో కలిపేసాము.
గ్లాస్లో వేసిన తర్వాత మిక్స్ చేస్తే సరిపోతుందా? ఓకే.
పెద్దవాళ్ళలో తీసుకున్నా కూడా ఈ జ్యూస్ చాలా మంచిది. ఒకవేళ పెద్దవాళ్ళలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే లెమన్ తీసుకోకపోతే మంచిది. సో అందుకే అవాయిడ్ చేస్తే సరిపోతుంది.
ఓకే, ఒక లెమన్ ఒకటి అవాయిడ్ చేస్తే సరిపోతుంది.
చూసారా ఎంత మంచిగా కలర్ఫుల్గా వచ్చింది juice.
Beautiful colour, natural colour.
పిల్లలకి మంచిగా కలర్ ఇంపార్టెంట్. పిల్లల కలర్ సరిగా లేదనుకోండి.
So yeah, yummy yummy yet healthy juice ready dragon ఫ్రూట్తో. అయితే ఇది పెద్దవాళ్ళ విషయానికి వస్తే, ఇప్పటివరకు మాక్సిమం మనం పిల్లల గురించి మాట్లాడుకున్నాం కదండి. సో పెద్దవాళ్ళ విషయానికి వస్తే వెయిట్ గెయిన్ కూడా దీనికి కారణం అవుతుందంటారా వీక్నెస్ కోసం?
మెయిన్ అండి. పెద్దవాళ్ళలో ఒక 50% ఈ సమస్య రావడానికి ఒకటి కారణం ఏంటంటే వెయిట్, కొంతమందిలో డయాబెటీస్, కొంతమందిలో ఏంటంటే మనకి వెన్నుముకలో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వస్తుంది అనమాట. సో అలాగా బరువు తగ్గడానికి కూడా డ్రాగన్ ఫ్రూట్ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ క్యాలరీస్ ఉండవు, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
Okay,
మనము దీన్ని వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్లో మంచిగా జ్యూస్ ప్రిపేర్ చేసుకొని తాగితే వెయిట్కి వెయిట్ లాస్ అవుతాము.
as it is. Okay,
Exactly, weight లాస్కి వెయిట్ లాస్ అవుతాము. నర్వ్కి కూడా చాలా స్ట్రెంథనింగ్ అని చెప్పాను కాబట్టి నర్వ్ స్ట్రెంథనింగ్ ప్రాబ్లమ్స్ కూడా మనం బయటపడచ్చు అనమాట.
how about diabetic వాళ్ళు తీసుకోవచ్చు?
సో డయాబెటీస్ వాళ్ళు తీసుకోవచ్చండి. అంటే నేను ఇప్పుడు ఏమంటున్నానంటే డ్రాగన్ ఫ్రూట్ కానీ పోమోగ్రానైట్ కానీ ఖచ్చితంగా తీసుకోమంటాను నేను డయాబెటీస్ వాళ్ళు. ఏంటంటే డయాబెటీస్ వాళ్ళకు స్పెషల్లీ కొన్ని ఫ్రూట్సే ఉంటాయి, కొన్ని తినాలి కొన్ని తినకూడదు. కానీ డ్రాగన్ ఫ్రూట్ నేను స్పెషల్లీ తినమంటాను. కానీ డైలీ కాకుండా వారానికి 1 లేదా 2 సార్లు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే,
రిమైనింగ్ డేస్లో మనం ఒకరోజు క్యారెట్ వేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకొని తాగితే నర్వ్ స్ట్రెంథనింగ్. ఒకరోజు బీట్రూట్ వేసుకోండి, ఒకరోజు మనము కావాలంటే సొరకాయ వేసుకొని ఒకరోజు తాగండి. డ్రాగన్ ఫ్రూట్ మాత్రం డయాబెటీస్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ ఒకసారి తీసుకుంటున్నామంటే మనం ఫుడ్లో కూడా చిన్న చిన్న జాగ్రత్తల్లో మనం వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ తీసుకోవడము, రెడ్ రైస్ తీసుకోవడం, ఇలా రీప్లేస్మెంట్ తీసుకుంటే మనం డైలీ తీసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట.
ప్రాబ్లం ఉండదు. ఎస్, అంటే వైజ్గా వాడాలంటారు.
వైజ్గా వాడాలి.
సో ఇంట్లోనే చిన్న dragon fruit which is like seasonal fruit ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తుంది. నిద్రలేమి సమస్య, nerves weakness and weight loss కూడా అవుతాము. That beneficial, ఎన్నో బెనిఫిషియల్స్ ఉన్నాయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి 100% యూటిలైజ్ చేసుకోండి. వండర్ఫుల్ డ్రింక్, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. Thank you so much అండి.
నమస్తే అండి.